తిరుమలలో సీక్రెట్గా పెళ్లి చేసుకున్న సుడిగాలి సుధీర్ రష్మి. ఇప్పుడు వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక సుధీర్ రష్మిల గురించి ప్రత్యేకంగా పరిచయం ఏమి అక్కర్లేదు. బుల్లితెరలో మరి దూసుకుపోతూ ఉన్నారు. రష్మి హీరోయిన్ కాకపోయినప్పటికీ కూడా మరి ఎలాంటి ప్రోగ్రాం చేసినా ఒక్క క్షణంలో వైరల్ అవుతుంది. ముఖ్యంగా వీరిద్దరు కలిసి చేసిన ప్రతి ప్రోగ్రాం కూడా హల్చల్ అవుతుంది సోషల్ మీడియాలో. ఎలా టీవీ చూడకుండా ఉన్నవారు కూడా, ముసలివారు సైతం మరి సుధీర్ రష్మిల ప్రోగ్రాం వస్తుంది అని అంటే టీవీలకు అతుక్కుపోతారు. అంత క్రేజ్ సంపాదించుకున్నారు సుధీర్ రష్మిలు. వీరు దాదాపు పరిచయమై 10 సంవత్సరాలు కావస్తున్నప్పటికీ కూడా ఎలాంటి రీమార్క్ లేకుండా బుల్లితెరపై కొనసాగుతూ ఉన్నారు. ముఖ్యంగా వీరి అద్భుతమైన నటనకు బిగ్ ఫ్యాన్స్ ఉన్నారని చెప్పాలి. అయితే వీరిద్దరూ ప్రేమించుకుంటున్నారని దాదాపు 5-6 సంవత్సరాల కాంచి టాక్ వస్తున్నప్పటికీ కూడా ఏడా కూడా చట్టాపట్టాలు వేసుకొని తిరిగిన దాఖలాలు అయితే లేవు. విచ్చలవిడిగా తిరిగిన పనులైతే ఎక్కడా కూడా లేవు. అలా అంత మంచి పేరు సంపాదించుకున్నారు సుధీర్ రష్మిలు. ఇక వీరిద్దరు ప్రేమించుకొని పెళ్లి చేసుకోవడం అంటే ఇక ఫ్యాన్స్కి అయితే పండగనే చెప్పాలి. సోషల్ మీడియా వేదికగా ప్రతి ఒక్కరు కూడా సుధీర్ రష్మిలు పెళ్లి చేసుకున్నారని తెలిసి ప్రశంసల వర్షం కురిపిస్తూ ఉన్నారు. ఇక మీ జీవితం చాలా బాగుండాలి అంటూ కూడా మాట్లాడుకొస్తున్నారట సుధీర్ రష్మి ఫ్యాన్స్.